దళిత జాతిలో జవహర్ ఆభరణం రత్నం వంటి వ్యక్తి అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ కొనియాడారు. రాష్ట్ర ప్రభుత్వం కొత్తపల్లి శామ్యూల్ జవహర్ ను ఎస్సీ కమిషన్ చైర్మన్ గా నియమించడం పట్ల దళిత ఐక్యవేదిక ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం ఆనంద్ రీజెన్సీ పందిరి హాల్లో ఎస్సీ కమిషన్ చైర్మన్ కొత్తపల్లి జవహర్ దంపతులకు ఘన సన్మానం చేశారు. కార్యక్రమానికి సభాధ్యక్షులుగా బోయినపల్లి సుందరయ్య వ్యవహరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాజ్యాంగబద్ధమైన బాధ్యతను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జవహర్ కు అప్పగించారని పేర్కొన్నారు. జవహర్ అంటే అర్థం ఆభరణం, రత్నం అని తెలిపారు. దళితులలో ఆభరణం వంటి రత్నం కొత్తపల్లి శామ్యూల్ జవహర్ అని కొనియాడారు. జవహర్ కు ఈ పదవి పెద్దది కాదని, ఆ పదవికి ఆయన ఆభరణం వంటి వారని అన్నారు. తమ ఇద్దరం రాజకీయాల్లో వేరు వేరు పార్టీలో ఉన్నప్పటికీ రాజకీయాలలో నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం జవహర్ అని పేర్కొన్నారు. అట్టడుగు వర్గాల వారి అందరికీ సముచిత స్థానం కల్పించాలని లక్ష్యంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జవహర్ కు ఎస్సీ కమిషన్ చైర్మన్ గా అవకాశం కల్పించారని అన్నారు. ఎస్సీ కమిషన్ చైర్మన్ గా ఏ ఇబ్బంది వచ్చినా కలెక్టర్ను, ఎస్పీని సమాధానం చెప్పండి అని నిలదీసే అధికారం ఎస్సీ కమిషన్ కి చైర్మన్ గా జవహర్ కు ఉందని అన్నారు. 100కి 100% దళిత వర్గాలకు సముచిత న్యాయం అందించగల వ్యక్తి జవహర్ అని అన్నారు. ఆయన మృదు స్వభావమని, భార్యాభర్తలు ఇద్దరు టీచర్లుగా పనిచేశారన్నారు. వారి కుటుంబం ఉపాధ్యాయ వృత్తి నుంచి వచ్చింది కనుక ఎస్సీలకు సామాజిక న్యాయం జరుగుతుందని ఆకాంక్షించారు.
ఎందుకంటే ఇంత మంచి సన్మాన కార్యక్రమం నేను కూడా ఊహించాల. రాత్రి వరకు కూడా నేను కూడా మదన పడతా ఉన్నా. ఎందుకంటే మూడు ధృవాలు ఒకే దగ్గర చేరతాయా చేరవాని. ఈ ధృవాలు చేరాయి, సమిష్టిగా విజయవంతం చేశారు. చాలా సంతోషం. మీ అందరికీ పేరు పేరున రుణపడి ఉంటా. ఎందుకంటే ఏ అవసరం వచ్చినా సరే నేను 24 గంటలు, 16 గంటలు, 17 గంటలు ప్రజలతోనే ఉంటా. ఒక 6-7 గంటలు మాత్రమే నా సొంత పనులు ఉంటాయి, అది నిద్రపోవటానికి. కాబట్టి మీరందరూ కూడా పిల్లల్ని చదివించండి, విద్యావంతులు చేయండి, ఉపాధి అవకాశం కోసం వారిని సమాయత్తం చేయండి, వాళ్ళు విజయవంతమయ్యే విధంగా మీరు ప్రోత్సాహం ఇవ్వండి. ఆటల్లో వెనుకబడి ఉన్నాం, విద్యలో వెనుకబడి ఉన్నాం, ఉపాధి అవకాశాల్లో వెనుకబడి ఉన్నాం. ఈ అన్నిటినీ కూడా అధిగమించే విధంగా మీరు అందరూ కూడా తల్లిదండ్రులు, ఎందుకంటే బాలుడు నేర్పవలసిన త్రోవను వారికి నేర్పు, పెద్దవాడైనా కూడా తొలగిపోడని బైబిల్ చెప్తా ఉంది. అదేవిధంగా బెత్తం వాడిన వాడు కూడా తండ్రి కూడా బుద్ధిహీనుడు అవుతాడని చెప్తా ఉన్న సందర్భంలో మీరందరూ పిల్లల్ని శిక్షించండి, ఇబ్బంది ఏం లేదు, కానీ పరిమితమైన శిక్ష. ఆ శిక్ష ఎలా ఉండాలంటే వాడి భవిష్యత్తు గురించి చెప్పండి, కఠినంగా ఉండటం గురించి చెప్పండి, ఏ విధంగా సమాజంలో ఉండాలో చెప్పండి, క్రమశిక్షణ ఏ విధంగా ఉండాలో చెప్పండి. దాన్ని నేర్పే విధంగా మీరు అందరూ కూడా చేస్తారని. ఎందుకంటే చాలా సినిమాల్లో చూసాం, వెనక అంబేద్కర్ గారి బొమ్మ కనపడుతుంది, కింద మనోళ్ళు పేకాడుతూ ఉన్నట్టు సినిమాలు చూస్తూ ఉంటారు. గతంలో తీశారు, వాటిని అది అడ్డుకున్నాం గతంలో నేను చదువుకునే రోజుల్లో. అదేవిధంగా ఈ చరిత్ర మాకొద్దు, కానీ ఇలాంటి సినిమాలు చాలా వీటిలో మన కించపరిచినటువంటి చరిత్ర ఉంది. దీనికి కారణం ఏంటంటే మన లోపం కూడా ఉంది. మనం ఇలా వంగిపోయి ఉంటే వంగిపోయి ఉన్నాడు అంటారు, కన్ను మూస్తే కళ్ళు కనపడతలేదు అంటారు. ఆ అవకాశం ఇతరులకు ఇవ్వకండి. ఎందుకంటే ఎక్కడైనా సరే గంజాయి కానీ, మద్యం కానీ, లేదంటే ఇతర ప్యాకెట్లు కానీ, కోడి పందాలు కానీ, లేకపోతే గుండాట్లు కానీ మన సమాజానికి దూరంగా ఉంచండి. మీ పిల్లలు రాబోయే తరం వాటిని నేర్చుకోకుండా చూడండి. వాటి చూపించాల్సినటువంటి బాధ్యత మనది. అప్పుడే మన గౌరవం పెరుగుద్ది. అంతే తప్ప ఏదో 100 రూపాయల బీరు కోసమో, లేకపోతే వైన్ కోసమో, లేకపోతే పులిహోర పొట్లాల కోసమో, లేకపోతే పలావ్ బిర్యానీల కోసమో దయచేసి ఎవరిని ఆకర్షింప చేయకండి. తప్పకుండా గౌరవప్రదమైన జీవితం మీరు అందరి కుటుంబాల్లో ఉంటుందని మీరు ఆదర్శంగా ఉండండి. మీ సమాజం కూడా అదే విధంగా ఆదర్శంగా ఉంటుందని ఆశిస్తూ ఈరోజు ప్రత్యేకంగా నన్ను పిలిచి ఆహ్వానించి సన్మానం చేసినటువంటి ఈ కమిటీకి ప్రత్యేకంగా ఐక్యవేదిక కమిటీ కన్నాను, కమిటీ ఐక్యవేదిక ఇక్కడేం లేదుగా గలిబిలి ఐక్యవేదికకి. ఎందుకంటే ఏదైతే లేదనుకుంటామో అది కావాలనుకుంటాం. ఒకడు దేవుణ్ణి అడిగాడంట, నీకేం కావాలంటే నాకు డబ్బులు కావాలంటే అడిగాడు. డబ్బులు లేనోడు, బుద్ధి లేనోడు బుద్ధి కావాలన్నాడంట. ఇక్కడ మనం అందరం ఐక్యంగా ఉన్నాక ఇంకా ఐక్యవేదిక ఎందుకు? మనం అందరం ఐక్యంగా ఉందాం. ఐక్యవేదిక ద్వారానే ఈ సన్మాన కార్యక్రమం నిర్వహించాం. పేరు పేరున ఒకళ్ళ పేరు చెప్పి నేను ఇంకెవరిని తక్కువ చేయదలుచుకోలేదు. ఎవరి పాత్ర కొద్దిగా వాళ్ళు చక్కగా చేశారు, దానివల్ల ఇది దిగ్విజయమైంది. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై భీమ్, జై జగజీవన్ రామ్.
అందరికీ నమస్కారం. ఈనాటి ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా పాలు పంచుకుంటున్నటువంటి శాసనమండలి మాజీ సభ్యులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత ఆదిరెడ్డి అప్పారావు గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు నాగేంద్ర గారు, వేదిక మీద ఉన్నటువంటి యావన్ మంది దళిత సోదరులకి, ముఖ్యంగా ఈనాటి ఈ కార్యక్రమానికి ప్రధాన ఆకర్షణ మనందరం కూడా, మన జిల్లావాసులందరం కూడా, ఆ మాటకొస్తే రాష్ట్రం అంతా కూడా సగర్వంగా తలెత్తుకుని మా అందరి ఆత్మీయుడైనటువంటి వ్యక్తికి ఇవాళ మామూలు కార్పొరేషన్ కాదు, కార్పొరేషన్లు చాలా ఉంటాయి, కానీ ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి అధికారం ఉన్నటువంటి కమిషన్ చైర్మన్గా ఇవాళ మనందరి మధ్య నిలబడినటువంటి శ్రీ జవహర్ గారికి, వారి సతీమణి గారికి, ముందు కూర్చున్నటువంటి యావన్ మంది దళిత సోదరులకి, ఇతర నాయకులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. మొట్టమొదటి ఒక పాయింట్ చెప్పాలి.
జవహర్ అంటే అర్థం ఏంటనేది గతంలో జవహర్లాల్ నెహ్రూ గారు పేరు విన్నప్పుడు ఒకసారి నేను చూశాను. జవహర్ అంటే ఒక ఆభరణం, ఒక రత్నం. ఇవాళ దళితుల్లో ఒక ఆభరణం లాంటి, ఒక రత్నం లాంటి వ్యక్తి కెఎస్ జవహర్ గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. కమిషన్ చైర్మన్గా ఆ పదవి ఆయనకు పెద్దది కాదు, కానీ ఆ పదవికి ఆయన ఒక ఆభరణం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నిజానికి జవహర్ గారితోటి నాకున్న పరిచయం ఒక సంవత్సరం, సంవత్సరంన్నర క్రితం నుంచే. అంతకుముందు వేరు వేరు రాజకీయ పక్షాల్లో ఉండడం వల్ల అంతగా కలిసిమెలిసి తిరగలేదు. కానీ వారితోటి పరిచయం అయిన దగ్గర నుంచి నేను చూసింది ఏంటంటే ఒక్కటే, నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం జవహర్ గారు. నికార్సైనటువంటి తెలుగుదేశం పార్టీ వాది, ముఖ్యంగా తనకు సంబంధించినటువంటి కులాల వారు మాత్రమే కాకుండా మొత్తం సమాజంలో అట్టడుగు వర్గాల వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సమున్నత స్థానం కల్పించాలనేటువంటి ఆలోచనతోటి రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి జవహర్ గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇవాళ ఈ సభ చూస్తూ ఉంటే అది జవహర్ గారికి మాత్రమే సాధ్యమైంది. ఎస్సీ ఉపకులాలన్నిటినీ ఒక వేదిక మీదగా తీసుకొచ్చినటువంటి జవహర్ గారికి, దానికి పూనుకున్నటువంటి నాయకులందరికీ కూడా ఇవాళ ఏ రకమైనటువంటి తరతమ భేదాలు లేకుండా మా వ్యక్తి, మా అందరిలో వ్యక్తి, మా మనిషి ఒక అత్యున్నతమైనటువంటి కమిషన్కి చైర్మన్ అయ్యాడనేటువంటి ఆలోచనతోటి ఇతరత్ర విభేదాలన్నింటినీ పక్కన పెట్టి అందరూ కలిసి సమైక్యంగా ఒక వేదిక మీదకి వచ్చి చేస్తున్నటువంటి ఈ అభినందన సభ సమకాలీన రాజకీయాల్లో ఒక చరిత్ర అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే విధానాన్ని రేపొద్దున ఆయన నాయకత్వంలో కొనసాగిస్తారు. ఇవాళ కమిషన్ అంటే ఏంటి, కార్పొరేషన్ అంటే ఏంటి అనుకోవచ్చు మనం. కమిషన్ అంటే ఎక్కడైనా ఏ చిన్న ఇబ్బంది అయినా సరే ఎస్సీ కులాలకి చెందిన వారికి వస్తే దాంట్లో అవసరమైతే కలెక్టర్ని, ఎస్పీని కూడా పిలిచేటువంటి అధికారం ఈ చైర్మన్ గారికి ఉంటుందనేటువంటి మాటని నేను తెలియజేస్తా ఉన్నాను. ఆయన ఎవరినన్నా వచ్చి సమాధానం చెప్పండి, ఎందుకు జరిగింది ఇది అనేటువంటి అడిగే అర్హత కార్పొరేషన్ చైర్మన్కి ఉండదు, కమిషన్ చైర్మన్కి ఉంటుంది అనేటువంటి మాట. ఇది ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి. మీ అందరికీ కూడా నేను మనవి చేసేది ఒకటే, ఇవాళ మేమందరం కూడా 100కి 100% దళిత వర్గాల వారందరికీ కూడా సమున్నత న్యాయం జరగాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందులో ఎక్కడైనా ఏ రకమైన ఇబ్బంది ఉన్నా మనకి సరైనటువంటి వజ్రాయుధంలాగా జవహర్ గారు నిలబడతారనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, ఆయనతో మాట్లాడితే ఆయన స్వతహాగా ఉపాధ్యాయుడు అవటం వల్ల చాలా మృదు స్వభావి, మంచిగా మాట్లాడతారు, విషయాల పట్ల సంపూర్ణమైనటువంటి అవగాహన ఉంది. వారి శ్రీమతి కూడా టీచర్ అనేటువంటి మాట చెప్పారు నాకు. అదేవిధంగా వారి తల్లిదండ్రులు కూడా, వారి మామగారు అత్తగారు కూడా అందరూ టీచర్లు అనేటువంటి మాట కూడా నాకు చెప్పారు. నేను అన్నాను జవహర్ గారితో అప్పుడు, టీచర్లు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఉత్తమ స్థానంలోకి వస్తారండి, అది మీ విషయంలో కూడా మళ్ళీ నిజమైంది అనేటువంటి మాట కూడా వారికి చెప్పడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా జవహర్ గారు లాంటి వ్యక్తికి ఇంత మంచి పదవి రావటం, ఇది ఊరికే పదవి వచ్చిందనేటువంటి ఆనందంతో మనం మాట్లాడుకునే మాట కాదు. పదవితో పాటు రేపొద్దున్న దళిత వర్గాలకి న్యాయం చేయటానికి ఉపయోగపడేటువంటి పదవి వచ్చిందనేటువంటి ఆనందం మనకు రావాలి. మామూలు కార్పొరేషన్లకి ఉంటే అది వేరే విషయం, కానీ దళిత వర్గాలకి న్యాయం జరగాలంటే దానికి న్యాయపరమైనటువంటి హక్కు కూడా ఉన్నటువంటి కమిషన్ చైర్మన్ జవహర్ గారికి రావడం అంటే రాబోయే రోజుల్లో దళిత వర్గాల వారికి చాలా మంచి జరుగుతుందనే దానికి ఒక శుభ సూచన అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, వారితో కలిసి పనిచేయడానికి మాకు అందరికీ కూడా చాలా గర్వంగా ఉంది. రేపొద్దున్న వారు మేము కలిసి అందరం ప్రభుత్వంలో ఉన్నాం కనుక ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు శ్రీనివాస్ గారు కానీ, అటు బుచ్చయ్య చౌదరి గారు కానీ, ఇంకా ఇతరత్రా ఈ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వారు అందరం, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులందరూ ఈ కూటమి ప్రభుత్వం కింద ఖచ్చితంగా దళిత వర్గాల వారికి న్యాయం జరిగే అంశంలో జవహర్ గారికి వెన్నంటి నిలుస్తాం, ఆయనతో కలిసి పనిచేస్తాం, ఆయన నాయకత్వంలో ముందుకు వెళ్తాం అనేటువంటి మాటలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి శుభాశీస్సులు అందజేస్తూ, తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మీ యొక్క నాయకత్వంలో దళిత వర్గాల వారికి న్యాయం జరగాలని ఏదైతే ఎస్సీ యాక్షన్ ప్లాన్ తయారు చేశారో ఆ రోజున ఆ ఎస్సీ యాక్షన్ ప్లాన్ తూచా తప్పకుండా అమలు జరగాలని, బ్యాక్లాగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పనిసరిగా పూరించాలని, దాంతోపాటు దళిత వర్గాల వారికి కేటాయించిన నిధులు 100కి 100% వారికి మాత్రమే ఖర్చు పెట్టాలి తప్పితే గత ప్రభుత్వంలో లాగా వేరే చోటకి మళ్లించేటువంటి విధానం ఉండకూడదు అనేటువంటి మాటను కూడా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. వీటన్నిటికీ రక్షకుడుగా ఉండగలిగేటువంటి వ్యక్తి జవహర్ గారు అనేటువంటి మాటని మరొక్క మారి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం.